రైతులు దళారులను నమ్మి మోసపోవద్దని, ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లోనే ధాన్యం విక్రయించాలని, రైతులు పండించిన ప్రతి గింజను ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని, రైతులకు నాణ్యమైన ధరను అందించడమే ప్రభుత్వ లక్ష్యమని శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని మార్కెట్ యార్డ్ నందు Andhra Pradesh state cooperative marketing federation ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కందులు మరియు శనగలు కొనుగోలు కేంద్రాన్ని శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి పాల్గొని రిబ్బన్ కత్తిరించి ప్రారంభించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతులకు మేలు చేస్తుంది అనడానికి కొనుగోలు కేంద్రం ప్రారంభించడమే నిదర్శనమని అన్నారు. రైతులెక్కడా కూడా దళారుల చేతుల్లో మోసపోకుండా నేరుగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కొనుగోలు కేంద్రాలలో కంది క్వింటా 7,550 రూపాయలు, శనగలు క్వింటా 5,650 రూపాయలు న్యాయమైన ధర అందించడమే లక్ష్యంగా ప్రభుత్వం ముందుకు సాగిపోతుందన్నారు. మండలంలోని రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కొనుగోలు కేంద్రాలు రైతులకు ఇబ్బంది కలగకుండా నిర్వాహకులు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. కార్యక్రమంలో మార్క్ఫెడ్ డిఎం హరికృష్ణ, సహాయ వ్యవసాయ సంచాలకులు బాలాజీ నాయక్, మండల వ్యవసాయ అధికారి శ్రీనివాసులు, జూనియర్ ఇన్స్పెక్టర్ రమాదేవి తదితర అధికారులు మరియు రైతులు పాల్గొన్నారు.
మార్కాపురం నియోజకవర్గ రైతు సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈ తెలుగుదేశం, బీజేపీ, జనసేనల ఉమ్మడి ప్రభుత్వం మీ ప్రభుత్వం అనే దానికి నిదర్శనం ఈరోజు ఈ ప్రభుత్వం చేపట్టినటువంటిది ఒక మంచి శుభ కార్యక్రమం. రైతులకు గిట్టుబాటు ధర రావాలని, రైతుల యొక్క పంటలకు దళారుల చేతిలో పడితే రైతులు నలిగిపోతా ఉన్నారన్న ఉద్దేశంతో మార్కెట్ ద్వారా ఈ రైతు పండించిన పంటలను కొనుగోలు చేసేటటువంటి కేంద్రాన్ని ఈరోజు మా ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. మా ప్రభుత్వ ఆధ్వర్యంలో ఈరోజు రైతులకు మన మార్కాపురం మండలంలో పండించినటువంటి కంది, శనగ, మినుము తదితర పంటల్ని కొనుగోలు చేసేదానికి ఈ కార్యక్రమం, ఈ యొక్క కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ కేంద్రం ద్వారా రైతులందరూ కూడా సద్వినియోగపరచుకొని ఈ కేంద్రం ద్వారా అందరూ కూడా లబ్ధి పొందే విధంగా, లాభపడే విధంగా చూసుకోవాలని రైతు సోదరులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. Thank you.